బొగ్గుగని కార్మిక సంఘం వర్ధిల్లాలి, kcr గారి నాయకత్వం వర్ధిల్లాలి, కల్వకుంట్ల kavitha గారి నాయకత్వం వర్ధిల్లాలి, మిర్యాల రాజిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు SRP3లో జరిగినటువంటి gate meeting లో పెద్ద ఎత్తున చేరినటువంటి యువతకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్వాగతం తెలియజేస్తూ, మే 20న జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణిలో కూడా ఈ సమ్మెను విజయవంతం చేసి కేంద్ర ప్రభుత్వానికి సింగరేణి కార్మికుల ఐక్యతను చాటి చెప్పి ఈ యొక్క ప్రధానమైనటువంటి 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చినటువంటి దాన్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్తో పాటుగా సింగరేణికి బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనకుండానే నామినేషన్ పద్ధతిలోనే గతంలోనే సింగరేణి వ్యాలీలో ఉన్నటువంటి బ్లాకులన్నిటి కూడా సింగరేణికే కేటాయించాలి అనేటువంటి దాన్ని ప్రధానమైన డిమాండ్ని చేర్చుతూ, ఈ సింగరేణిలో జరుగుతున్నటువంటి ఓపెన్ కాస్ట్ తో పాటుగా ప్రైవేటీలో అండర్ గ్రౌండ్ లో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ వేగవంతాన్ని తగ్గించాలి, రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్తో పాటుగా ఇంకొక 11 డిమాండ్లతో పాటుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సమ్మె నోటీస్ ఇవ్వడంతో పాటుగా జేఏసీలో కూడా కలిసి పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా ఈ బొగ్గు బ్లాకులు అనేటి వేలంలో పాల్గొన్నట్లయితే, అది మనకు దక్కకుండా ఉన్నట్లయితే, మన బొగ్గు బావులు అనేటి క్లోజ్ అయినట్లయితే రాబోయే రోజుల్లో సింగరేణి పేరు కానీ, సింగరేణి సంస్థ పేరు కానీ, మనుగడ కానీ, అస్తిత్వం కానీ, ఉనికి కానీ కోల్పోయేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకే బొగ్గు బ్లాకులను మనం కేటాయించేటట్టుగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మీద అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద కూడా ఒత్తిడి తీసుకురావాలి, ఈ సమ్మెను విజయవంతం చేయాలి అనేటువంటి తెలియజేస్తుంది. దీంతో పాటుగా అనేక కారణాలు ఉన్నాయి, అనేక డిమాండ్లు ఉన్నటువంటిది. ఈరోజు గ్రాట్యుటీ సమస్య, ఎవరైతే మార్చి 2018 నుంచి దిగిపోయినటువంటి వాళ్ళకు వస్తున్నటువంటి 20 లక్షల ఒక సీలింగ్ను అమలు జరుగుతున్నది. కానీ 1/7/2016 నుంచి వచ్చినటువంటి 10వ వేజ్ బోర్డు నుంచే దీన్ని అమలు చేయాలి. అలాగే కోల్ ఇండియాలతో పాటుగా సింగరేణిలో అధికారులకు వచ్చినట్టుగానే సింగరేణి కార్మికులతో పాటు కోల్ ఇండియా కార్మికులకు రావాలి అనేటువంటి డిమాండ్ కూడా చేర్చడం జరిగింది. దీంతో పాటుగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా కనీస వేతనం అనేది 26,000 రూపాయల జీతం ఉండాలి అనేటువంటిది, దాన్ని చెల్లించేటట్టుగా చెయ్యాలి అనేటువంటి డిమాండ్ని కూడా చేర్చడం పడింది. దీంతో పాటుగా ఈరోజు కార్మికుడు ఎవరైతే దిగిపోయేటువంటి కార్మికుడు కానీ చనిపోయినటువంటి కార్మికునికి మిగిలి ఉన్నటువంటి సిక్కు లీవులను కూడా జీతం లీవ్తో పాటుగా అమ్ముకోవడానికి, ఎన్కేజ్ చేసుకోవడానికి ఏదైతే సింగరేణి అధికారులకు కానీ కోల్ ఇండియా అధికారులకు ఉన్నటువంటి విధంగానే కార్మిక వర్గానికి కూడా ఎన్సిడబ్ల్యూ కూడా ఈ సిక్కు లీవును కూడా అమ్ముకోవడానికి అవకాశం కల్పించాలి అనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సమ్మె నోటీస్ ఇచ్చి ఈ 20న జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ జేఏసీలో కూడా కలిసి పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తప్పకుండా మన సంస్థ కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలి. అందులో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు అయితేనే, సంక్షేమ కార్యక్రమాలు కానీ లేదా హక్కులను తీసుకురావడంలో ముందుంటుంది అనేటువంటిది కార్మిక వర్గం కృషి చేస్తుంది అని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ. కార్మికుల ఐక్యత. మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను, మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను. జై తెలంగాణ. కార్మికుల ఐక్యత.